Hi hello welcome back to the channel. So ఈరోజు మనం స్పైసీ స్పైసీ బిర్యానీ అయితే చేసుకుందాం, పన్నీర్ బిర్యానీ అనమాట. సో వీటన్నిటికీ మీకు ఏ వెజిటేబుల్స్ కావాలో అన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ మాత్రం వేస్తున్నాను. సో కానీ నేను కొద్దిగా ఆలు మాత్రం పెద్ద పెద్దగా తరుక్కుంటున్నాను. ఎందుకంటే ఆలు మనకి బాగా ఉడికిపోయి అది కూడా పెట్టుకొని తినచ్చు అనమాట. సమ్ ఆలు దమ్ బిర్యానీ టైప్లో కూడా ఉంటుంది. సో అలా అనమాట. కానీ పన్నీర్ కూడా పెద్ద ముక్కలే చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే చిన్నగైనా చేసుకోవచ్చు. ఇది పన్నీర్ లేకుండా కూడా స్కిప్ చేసుకుంటేను వెజిటేబుల్ బిర్యానీ లాగా అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నేను క్యారెట్, బీన్స్, ఆలు, పన్నీర్ అయితే వేస్తున్నాను. క్యాలీఫ్లవర్ అయితే వేయలేదనమాట. పీస్ కూడా వేసాను. సో ఇవన్నీ వేసేసి దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. సో మ్యారినేషన్ కూడా చూపిస్తాను. ఇక్కడ మనం అయితే పీస్ తీసుకున్నాం కదా, గ్రీన్ పీస్. ఇవి నేను ఫ్రెష్ పీస్ తీసుకున్నాను. మీకు లేవు అనుకుంటే మీరు ఇక్కడ నానబెట్టి తీసుకున్న పీస్ కూడా తీసుకోవచ్చు. అండ్ then ఇక్కడ కొత్తిమీర, పుదీనా వేసేసి కొద్దిగా కారం వేస్తున్నాను. కారం ఇవన్నీ మీకు తగినట్టుగా వేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం స్పైసీగానే వచ్చింది. తర్వాత గరం మసాలా పౌడర్ అనమాట, ఉప్పు. ఇక్కడ వేసే గరం మసాలా పౌడర్ ఇంట్లో తయారు చేసింది. సో ఇది మా మమ్మీ రెసిపీ అనమాట. నేను ఒకసారి ఎప్పుడైనా షేర్ చేస్తాను మీకు. ధనియా పౌడర్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత గట్టి పెరుగు అయితే తీసుకున్నాను. మేము నందిని పెరుగు అయితే వాడతాము. సో అందుకే నందిని పెరుగు అయితే తీసుకున్నాను. ఏ పెరుగైనా పర్వాలేదు, గట్టిగా పెరుగుంటే బాగుంటుంది. సో ఇదంతా కలిపి అలా మ్యారినేట్ చేసుకున్నాను అనమాట. ఇది ఒక 15 మినిట్స్ అలా నానితే కూడా బాగుంటుంది. ఇంకా ఎక్కువసేపు అయినా పర్వాలేదు, మినిమం 15 మినిట్స్ అయితే కొద్దిగా నానితే బాగుంటుంది అనమాట. ఇలా అయితే ఉంచేసాను. కలర్ అంతా బాగా పట్టేసింది దీనికి. కొద్దిగా పసుపు కూడా వేసుకోండి, మంచి కలర్ అయితే వస్తుంది. నేను చూపించిన పావు గ్లాస్తో అయితే వాటర్ తీసుకుంటున్నాను. మనం బిర్యానీ రైస్ సపరేట్గా ఉడకబెట్టుకోవాలి కదా, అందుకని అనమాట. సో నేను ఒక గ్లాసు ఒక 2 గ్లాసులు అన్నం అయితే ఇక్కడ చేశాను. 2 గ్లాసులు అయితే తీసుకున్నాను బియ్యము. దానికి తగ్గట్టుగా వాటర్ తీసుకొని మీరు, ఎందుకంటే మనం వాటర్ వంపేస్తాం కాబట్టి ఎన్ని వాటర్ తీసుకున్నా కూడా పర్వాలేదు. సో దానిలో అయితే బిర్యానీ ఆకి చెక్క, లవంగాలు ఇవన్నీ వేసి బియ్యం వేసేసి కొంచెం ఉడుకొచ్చిన తర్వాత బియ్యం వేసేసాను వాటరు. తర్వాత అవి కొంచెం అలా అలా కలపెట్టాను. ఇంకెక్కువ అయితే కలపెట్టకండి, ఎందుకంటే మెత్తబడిపోతుంది. తర్వాత ఉప్పు కూడా వేసేసుకొని అదంతా పక్కన పెట్టేశాను సిమ్లో. సో అదైతే ప్రాసెస్ అవుతూ ఉంటుంది. ఇంకొక ప్యాన్లో వచ్చేసి మనకు ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా, అందుకనే ఆయిల్ కొద్దిగా ఎక్కువ తీసుకొని ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. కొంచెం మీడియం టు హై ఫ్లేమ్ దగ్గర మార్చుకుంటూ ఆనియన్స్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయి, ఇంకా మీరు ఒకవేళ డీప్ ఫ్రై చేసుకొని వెంటనే తీసేసుకుంటామంటే కూడా పర్వాలేదు, బట్ నేను అలా అయితే చేయలేదు, షాలో ఫ్రై చేశాను. ఇవైతే పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకొక కుక్కర్ ప్యాన్లో మనం ఏదైతే బిర్యానీ చేయాలనుకున్నామో ఆ కుక్కర్ అనమాట. మీరు ఒకవేళ ఆ కుక్కర్ కాకుండా ఏదైనా పెద్ద బాణీలో చేయాలి అనుకుంటే ఆ బాణ ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
సో నేనైతే కుక్కర్లో చేస్తున్నాను, పెద్ద కుక్కర్లో. సో దానిలో వచ్చి చెక్క లవంగాలు వేసి ఆయిల్లో కొద్దిగా అయిపోయాక మనం ఏదైతే మ్యారినేట్ చేసుకున్నాం కదా దానిలో కొద్దిగా కసూరి మేతి వేసాను, ఇందాక చూసారు కదా. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. ఇదంతా ఆయిల్లో అయితే వేసేస్తున్నాను. ఆయిల్లో వేసి అది కొంచెం ఉడకాలి. ఇప్పుడు మనకి మరి ఇవన్నీ ఉడకాలి కదా, లేకపోతే అవి జస్ట్ రైస్తో పాటు, రైస్ ఏమో ఆల్రెడీ 70-80% ఉడికేసి ఉంటుంది పక్కన. సో మనకి వెజిటేబుల్స్ ఉడకపోతే ఏమవుతుందంటే మనకి రాగా అలా కచ్చపచ్చగా తగులుతూ ఉంటాయి, మరి అలా తగిలితే కూడా బాగుండదు. అందుకే ఇది కొంచెం మ్యారినేట్ అయినదాన్ని తీసుకొని ఆయిల్లో అయితే మనం ఇలా వేయించుకోవాలన్నమాట. సో ఇలా వేయించుకోవడం చాలా టైం పడుతుంది. అలా అని అవి మెత్తగా అవుతాయా అంటే అవ్వవు. సో అందుకే నార్మల్గా అయితే అందరు ఎలా చూపిస్తూ ఉంటారు అంటే ఇందులోనే పెట్టేస్తారు రైస్ కూడా, కానీ నేను అలా చూపించను. కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా వాటర్ వేసి దీన్ని అయితే ఒక విజిల్ రానిచ్చాను. ఒక విజిల్ అంటే ఒక విజిల్ కాదు, జస్ట్ విజిల్ రాగానే ఆఫ్ చేసి ఉడికిపెట్టాను అనమాట. ఇవైతే బాగా ఉడికిపోయాయి. ఆ ప్రాసెస్ అయితే మర్చిపోకండి, వీడియో అయితే కంపల్సరీగా పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. తర్వాత ఒక లేయర్ రైస్ వేసాను, తర్వాత కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకున్నాక మనం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఒక లేయర్లో అయితే వేస్తున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కారం, కొంచెం ఉప్పు, మీకు కావాలనుకుంటే స్పైసీగా కావాలనుకుంటే 2 లేయర్స్ కూడా కారం అయితే వేసుకోవచ్చు. సో మళ్ళీ ఒక లేయర్ని అయితే కప్పేశాను. దాని తర్వాత మళ్ళీ సేమ్ రిపీటెడ్, మళ్ళీ పుదీనా, కొత్తిమీర, తర్వాత కారం, ఉప్పు, తర్వాత నెయ్యి. సో నెయ్యి అయితే ఫైనల్గా ఒక టచ్ అయితే ఇద్దాం. సో ఇదైతే లేయర్ 3 లేయర్స్గా మీ రైస్ని బట్టి మీరు ఎన్ని లేయర్స్గా వేసుకోవాలనుకుంటే అన్ని లేయర్స్గా వేసుకోవచ్చు. సో నేను ఇక్కడ 3 లేయర్స్ అయితే వేసాను. ఇలా కారం, ఉప్పు అంతా అయితే వేసేసాను అనమాట. కొద్దిగా ఉప్పు ఇందాక రైస్లోకి వేసాను, మీకు గుర్తుంది కదా. సో అందుకని ఇక్కడ కొద్దిగా ఉప్పు వేసాను అనమాట. మరి ఎక్కువ అయితే రైస్ చాలా ఉప్పు ఉప్పుగా అయిపోతుంది అనేసి. తర్వాత రైస్ మళ్ళీ ఒకటి వేసేసి పైన నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి చాలా బాగా పడుతుంది. నెయ్యి ఉంటే బిర్యానీ టేస్టే వేరుగా వస్తుంది అనమాట. స్టార్టింగ్లో నేను కూడా నెయ్యి వేసేదాన్ని కాదు. ఇక్కడ తీసుకున్న నీళ్ళు వచ్చేసి పసుపు నీళ్ళు. ఎందుకు పసుపు నీళ్ళు అంటే నా దగ్గర కుంకుమ పువ్వు లేదు, కానీ మా వాళ్ళకేమో హోటల్ స్టైల్లో కలర్ అయితే కావాలి. అందుకే ఆ కలర్ కోసం కారం ఎలాగో వస్తుంది కానీ ఎల్లోయిష్ కలర్ కూడా కావాలి అంటే అందుకే పసుపు నీళ్ళు అయితే కొంచెం నీళ్ళు కలిపి పసుపు నీళ్ళు అయితే వేసాను. కలర్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి నెయ్యి వేసేసాను కదా. నా దగ్గర బాగా బరువు ఉన్నవి ఏవీ లేవు, అందుకే దోశ పెనం అలా అయితే పెట్టానన్నమాట దమ్ కోసమని. అదంతా వేసేసి జస్ట్ మూత పెట్టి దమ్ పెట్టాను. అవన్నీ పెట్టేసి ఒక 15 మినిట్స్ ఆ దమ్ కోసం అయితే అవి పెట్టాలి. తర్వాత అదే 15 మినిట్స్ మళ్ళీ దాన్ని ఏం కదిల్చకుండా ఆఫ్ చేసిన తర్వాత కూడా 15 మినిట్స్ అలాగే ఉంచాలన్నమాట. సో ఇప్పుడు చూస్తే మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మెతుకు మెతుకు బాగా ఉడికింది.
మనకి తర్వాత పన్నీర్ ముక్కలు అన్నీ కూడా చాలా బాగా ఉడికాయన్నమాట. అన్ని కూరగాయ పప్పులు కూడా మనకి బాగా ఉడికాయన్నమాట. సో ఇదైతే మనం సర్వింగ్ ప్లేట్లకి అయితే తీసేసుకుందాము. మా వాళ్ళు ఎప్పుడు వడ్డిస్తానా, ఎప్పుడు తినేద్దామా అని వెయిట్ చేస్తున్నారు. పన్నీర్, ఆలు అన్నీ అయితే చాలా అంటే చాలా బాగా ఉడికాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. వెజ్ ప్రియులైతే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. సో మన వెజిటేరియన్స్కి ఇది చాలా బాగుంటుంది. అండ్ then దీనిలోకి అయితే రైతాను, తర్వాత గ్రేవీ కర్రీ అయితే చేశాను. గ్రేవీ కర్రీ అయితే మీకు ఒక వీడియోలో మళ్ళీ షేర్ చేస్తాను, ఎందుకంటే ఇది చాలా లాంగ్ వీడియో అయిపోతుంది అనిపించింది. అందుకే తర్వాత షేర్ చేద్దామని గ్రేవీ వీడియో అయితే చేయలేదు. గ్రేవీకి వీడియో అయితే కంపల్సరీ చేస్తాను. అది కూడా చాలా ఈజీ ప్రాసెస్లో మనకు అయిపోతుంది అనమాట. చాలా యమ్మీగా ఉంది. Thank you so much. Please please subscribe the channel.